పట్టుకోరు మా అమ్మాయిని వేధిస్తున్నాడు ఆయన్ని కట్టడి చేయమంటే కట్టడి చేయరు వచ్చి శవ పంచనామా చేయడానికి మాత్రమే వస్తున్నారు పవన్ కళ్యాణ్ చెప్పాడంటే మాత్రం పట్టేసుకుంటారంట నాకు అర్థం కాదు ఇదేం పోలీసింగ్ అంటే రాష్ట్రంలో ఆడపిల్లలు కనపడకపోతే ఇద్దరినే పట్టుకున్నారు పోలీసులు ఇప్పుడు దాకా ఆ ఇద్దరు కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారని పట్టుకున్నారంట ఇదే పోయే కలవని ఉడుతున్నాను అంటే పోలీసింగ్ పని చేయరా ఉద్యోగం చేయరా పోనీ అందరం పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్దాం కనపడిన ఆడపిల్లలందరూ మా అమ్మాయి తప్పిపోయిందని చెప్తాకంటే అతను షూటింగ్లో ఉంటాడు ఇక్కడ ఉండడు దొరకడు చిక్కడో దొరకడం ఒక సినిమా తీయాలి చెక్కడో దొరకడం చంద్రబాబుకి ఎప్పుడన్నా మాత్రం రాజకీయంగా ఆపద వస్తే మాత్రం పరిగెత్తుకొస్తారు ఒక చెల్లి ఒక తమ్ముడు ఇద్దరు వచ్చేస్తారు ఎగేసుకుంటారు చంద్రబాబుకి ఏమైనా చికాకు వచ్చిందంటే రాజకీయంగా ఒక చెల్లి ఒక తమ్ముడు కలుపులోంచి బయటకు వస్తారు మిగతా అప్పుడు ఏం చేస్తారో మనకు తెలియదు ఇతనైతే మనకు అప్పుడప్పుడు కనపడతాయి ఫోటోలు గిటోలు షూటింగ్ షూటింగులు చేసుకుంటు ఇవాళ ఇక్కడ వైద్య విద్యలో అవకాశాలు దొరక్క డాక్టర్ అవ్వాలని చెప్పని సంకల్పం బాల్యం నుంచి నేను డాక్టర్ అవ్వాలి నేను మనుషుల ప్రాణాలు కాపాడాలి వైద్యం చేయాలి అనేటువంటి కసితో సంకల్పంతో ఇక్కడ సీటు దొరకపోతే విదేశాలకు వెళ్ళి తల్లిదండ్రుల చెమటోడ్చిన రూపాయి రూపాయితో కూడబెట్టి అమ్మ నాన్న చెమటోడ్చి సంపాదించి కూడబెట్టిన రూపాయి రూపాయితో విదేశాల్లో చదువుకొస్తే మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా పరీక్ష పాస్ అయితే ఇవాళ్ళకి సర్టిఫికేట్ లేకుండా పైశాచికంగా ఇది నరకాసుర ప్రభుత్వం కాక ఏమొత్తుందని చెప్తున్నా వైసీపీ వాళ్ళకి నరకాసుర ప్రభుత్వమే ఎవరికి బడితే వాళ్ళకి ఈ రాష్ట్రంలో ఉన్న ఔట్సోర్సింగ్ ఉద్యోగస్తులకి ఇది నరసాకు నరకాసుర ప్రభుత్వమే ఎన్నికల ముందు ఉద్యోగస్తులకి అరచేతిలో వైకుంఠం చూపించినటువంటి ఈ ప్రభుత్వం ఆ ఉన్నటువంటి రాజకీయ శక్తులు ఇవాళ ప్రభుత్వాన్ని నడుపుతూ వాళ్ళకి డిఏలు ఎవరు లేదా వాళ్ళకి పిఆర్సీని కాన్స్టిట్యూట్ చేయరు ఐఆర్ ఎవరు ఇంకేమన్నా ఉంటే ట్రాన్స్ఫర్లు వేధింపులు సస్పెండ్లు వాళ్ళ గాలిలో పెడతాం కొత్త పొగడలు భారతదేశంలో ఎక్కడ ఈ నరకాసుర పాలనలో తప్పితే ఎక్కడా చూడం అడి ఉద్యోగం ఉండదు ఎక్కడ జీతం రాదు రోజు పొద్దున్నే డీజీపీ ఆఫీసులు కూడా ఐపిఎస్ వేసారు ఐపిఎస్ ఐపీఎస్ లేదా డిఎస్పీ గ్రూప్ వన్ ఆఫీసర్ని రోజు పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళి సంతకం పెట్టి వెయిటింగ్ రూమ్లో కూర్చోవాలి ఏది విజిటర్స్ వస్తారు కదా సందర్శకులు వస్తారు అర్జీలు ఇచ్చుకుంటాకి కలవటానికి బాధలు చెప్పుకుంటాకి అక్కడ పొద్దున్న తొమ్మిది నలభై ఐదు నుంచి సాయంత్రం ఐదున్నర వరకు అక్కడ కూర్చోవాలంట కూర్చుని ఇంటికి వెళ్ళాలంట ఇది గడచిన సంవత్సర కాలంగా అనేక డిపార్ట్మెంట్లో జీతం లేకుండా ఉద్యోగం లేకుండా ఐఏఎస్లు ఐపీఎస్లు గ్రూప్ వన్ ఆఫీసర్లు అనేక మందిని ఈ రకంగా వేధించుకు తింటున్నటువంటి వేధింపులు గురవుతున్న వారందరికీ కూడా ఇది నరకాసుర ప్రభుత్వం కాక ఇంకేమవుతుందని అడుగుతున్నాను